కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతామని రాష్ట్ర యువజన క్రీడాశాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. నంద్యాల శ్రీ రామకృష్ణ పీజీ కళాశాల నందు జాతీయ స్థాయి సెపక్ తక్రా క్రీడలు బుధవారం ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర యువజన క్రీడాశాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి పాల్గొని ప్రారంభించారు. దేశవ్యాప్తంగా 28 రాష్ట్రాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారు. మంత్రి రాంప్రసాద్ రెడ్డికి అధికారులు ఘన స్వాగతం పలికారు. క్రీడా మైదానంలో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన క్రీడాకారులు మార్చ్ ఫస్ట్ నిర్వహించారు.
NCC students of SRTDC. We are proudly saying being done by Rajasthan state team. Next, we have the state of Telangana, West Bengal. West Bengal team is done by West Bengal state team. And flag salutes is also being done by the federation members.
Which govern them and desires of participating in them with a true sportsman spirit of the honor of our.
క్రీడా మైదానంలో జాతీయ జెండాతో పాటు క్రీడా జెండాను ఆవిష్కరించారు. మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో క్రీడలను ప్రోత్సహించడానికి ప్రభుత్వ ఉద్యోగాలలో 3 శాతానికి రిజర్వేషన్ పెంచినట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం సహకారంతో క్రీడాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతామని తెలిపారు. జాతీయ స్థాయి క్రీడా పోటీలు నంద్యాల పట్టణంలో నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో శ్రీ రామకృష్ణ విద్యాసంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి, డిటిఓ ఐశ్వర్యారెడ్డి, పలువురు క్రీడాభారతి సభ్యులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రామ్కి ఇప్పుడు ప్రజెంట్గా 21 మెంబర్స్ వచ్చి 21 స్టేట్స్ నుంచి పార్టిసిపెంట్స్ వచ్చారు. ఇంకా 5 స్టేట్స్ నుంచి రావాల్సి ఉంది. మొత్తం 26 స్టేట్స్ నుంచి పార్టిసిపేట్ అవుతున్నారు. నిజంగా నంద్యాలకి ఇది గర్వకారణంగా భావించాలి. ఆ ఇండియాలో ఉన్నటువంటి 26 స్టేట్స్ నుంచి విద్యార్థులు ఇక్కడికి రావడం, మన నంద్యాలని గుర్తించుకోవటం, ఆ కార్యక్రమానికి రాంప్రసాద్ రెడ్డి గారు ఈరోజు ఇనాగ్రేట్ చేసి విద్యార్థులను ప్రోత్సహిస్తున్నందుకు నిజంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఒక rifle 10 meters rifle shooting stadium కూడా ఒక దాన్ని అతి త్వరలో ప్రారంభించి రైఫిల్లో కూడా మంచిగా వాళ్ళ విద్యార్థులను తయారు చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నాం. అలాగే ఆర్చరీ గేమ్ ఒకటి కూడా చేయాలి అన్నది, తర్వాత ఫెన్సింగ్ గేమ్ను కూడా మంచి క్రీడాకారులను తయారు చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. దీనికి ప్రత్యేకించి క్రీడా భారతి ఒక ఆర్గనైజేషన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది ఆల్ ఇండియా లెవెల్లో. అందులో భాగంగా స్టేట్లో క్రీడా భారతి కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంది.
ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఉద్యోగ అవకాశాల్లో, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాల్లో క్రీడల్లో ఎవరైతే రాణిస్తారో వాళ్ళందరికీ ఉన్న 2% రిజర్వేషన్ కూడా 3% చేసినాం. అదంతా స్పోర్ట్స్ పీపుల్ అందరికీ ఒక వరంగా భావించవచ్చు. ఎందుకంటే అన్ని రాష్ట్రాల్లో 1-2% ఉన్న ఉద్యోగ అవకాశాల్లో అవకాశాలు కల్పించే ఈ స్పోర్ట్స్ దాంట్లో మన రాష్ట్రంలో 3% ఇచ్చామంటే స్పోర్ట్స్ కి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తున్నామో ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా ఈ రోజు ఈ ఈవెంట్ విషయానికి వస్తే ఎక్కడో ఢిల్లీనో హైదరాబాద్ అలాగే బెంగళూరులో ఏ విధంగా జరుగుతుందో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఎవరైతే ఈ అసోసియేషన్ ఉన్నారో వాళ్ళు ఈ డబ్బును కూడా భరించుకొని 26 రాష్ట్రాల నుంచి వచ్చిన క్రీడాకారులందరికీ భోజనాలు అలాగే అకామిడేషన్ కల్పిస్తున్నారు. మరొక్కసారి వేదిక నుంచి చేతులెత్తి ఈ అసోసియేషన్ వాళ్లకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా ఇంకా రామకృష్ణారెడ్డి సార్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన నంద్యాలకు ఒక బ్రాండ్ అంబాసిడర్. నాకు ఆయన ముఖ పరిచయం లేకపోయినా కూడా మన సిటీ కేబుల్లో కానీ ఎక్కడైనా టీవీల్లో చూస్తా అంటే సార్ ఫోటో చూస్తానంటే ఓ నంద్యాలకు బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్న ఆయన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, అలాగే ముఖ్యంగా క్రీడా భారతి అని అసోసియేషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడే సార్ చెప్పడం జరిగింది, గ్రామీణంలో ఏవైతే పాతకాలం నుంచి మనము సహజంగా ఆడే గేమ్స్ అయితే ఏమన్నా ఉన్నాయో అవన్నీ కనుమరుగవుతున్న కాలంలో ఈ క్రీడా భారతి ద్వారా అవన్నిటిని బయటికి తీసి మళ్ళా ప్రజల దగ్గరికి తీసుకొని వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టేదానికి మేము ముందుకెళ్తున్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.